అంటే ఇప్పుడు వైసీపీ మెయిన్ పథకాల పేరు మీద అందరినీ
ఉమ్. ఏం చేస్తుంది?
ఓ రకంగా టార్చర్ చేస్తుంది.
టార్చరే పెడుతుందా?
టార్చరే.
ఆ.
అందరూ సోమరిపోతులు అవుతున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. అది పథకాలు మంచిది కాదండి.
ఎందుకు సోమరిపోతులు ఎందుకు అవుతారు?
పథకాలు అనేది మంచిది కాదు, ఇప్పటికీ మంచిది కాదు.
ఉమ్. అంటే ఏంది మంచిది కాదు?
అండి. ఇటు తెలుగు పథకాలండి.
ఏం మంచిది కాదు? అదే.
అది బాగా బీదవాళ్ళు ఉన్న వాళ్ళకైతే మంచిది కానీ, ముసలోళ్ళకి మంచిది కానీ, ఈ ఇల్లు కరెక్ట్ కాదండి.
ఉమ్. ఉమ్. పని చేసుకునేటోళ్ళకి కూడా ఇవ్వటం కరెక్ట్ కాదు. ఉమ్.
పథకాలు ఎప్పుడు ఇంకోటేం కాదు.
ఉమ్. ఉహుహుహు.
మెయిన్ ఇక్కడ వైసీపీ చేసేదన్నీ కూడా గుండా రాజకీయాలండి ఆంధ్రాలో.
అంతేనా? అంతా ఫ్యాక్షన్ గుండాలా?
గుండాలే. అక్కడ చూడండి, మీకు ఆల్రెడీ టీవీలో మీరు చూస్తున్న టీవీలో ఏముంది, నాని, కొడాలి నాని, ఇంకోటి ఎవరు, ఆ వంశీ, ఇంకొకరు ఎవరు,
ఏమన్నా గుండా? ఆ. వాళ్ళంతా టీడీపీ వాళ్ళే కదా.
అందులో నుంచి వచ్చిన వాళ్ళే కదా ఇందులోకి, ఆ అనిలు ఇలాంటివి అన్నీ కూడా ఉన్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు.
అరే అందరి నుంచి వచ్చిన వాళ్ళే. ఆ. ఆ.
కానీ ప్రజలు తెలుసుకోవాలండి. ఒక పక్కన పవను, తెలుగుదేశము, బీజేపీ ఈ ముగ్గురు కలిస్తే, ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి
ఈసారి గుండాల. ఆ. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిస్తే ముఖ్యమంత్రి ఎవరు కావాలి మరి?
మెయిన్ ఇద్దరు ముగ్గురులో ఎవరు వచ్చినా కూడా పవన్కే ఇస్తారండి.
పవన్కి.
ఎందుకంటే ఆయనకి ప్రజల్లో అట్రాక్షన్ అనేది ఉంది మాట.
పవన్కి.
అంటే ఆయన సెలబ్రిటీ కదా, దాని ప్రకారంగా అతనికి ఇస్తే 3 సంవత్సరాలు ఇవ్వచ్చు, 2.5 సంవత్సరాలు ఇవ్వచ్చు.
ఉమ్. ఓకే.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడుకి ఇవ్వచ్చు.
ఎన్నికల్లో కూటమి గెలిస్తే పవన్ కళ్యాణ్ సీఎం కావాలంటారు.
కాకపోతే సీఎంఏ కావాలండి.
సీఎం కావాలి,
వస్తే నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ టర్మ్ కూడా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడు డక్కమ్మ.
ఎందుకంటే అక్కడ జరగాల్సిన డెవలప్మెంట్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది.
ఉమ్.
మెయిన్ అక్కడ ఈ వైసీపీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు అక్కడ వచ్చే ఫ్యాక్టరీలు అన్నింటిని పాడు చేసుకుంటున్నారండి.
ఉమ్.
అది మాట అండి.
ఓకే. మరి షర్మిల అటు ఇటు తిరిగి jagan నదిలో బాణం ఎటు వచ్చింది?
సార్, కాంగ్రెస్కి ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదండి, వేయకూడదు అసలు ఎట్టి పరిస్థితుల్లో.
వేయకూడదా? ఎందుకట్లా?
ఏం వద్దు, జాతీయ పార్టీయే కానీ అది ఒక రకంగా మెజారిటీ పీపుల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి ఆల్ ఓవర్ ఇండియాలో.
ఏ జాతీయ పార్టీ అది. ఉమ్. ఉమ్. అంతేనా? ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర విడదీసిన పార్టీ అని అంటారు, చూస్తారా ఏంటి?
అంతే అంతే అండి, అంతే అండి, అంతేనండి.
అంతేనా? ఆ.
వేయకూడదండి అసలు.
అంతేనా? ఉమ్.
అసలు ఒక కుటుంబం నుంచి ఇద్దరు వ్యక్తులకు వస్తే ఎట్లా వేయాలండి? ఎందుకు వెయ్యాలి?
ఉమ్. ఉమ్.
వైఎస్ రాజశేఖర్ బొమ్మ పెట్టుకొని వీళ్ళు రావటం ఏంటి అసలు?
ఉమ్.
అది ఎంతవరకు కరెక్ట్? అది లేనోడేమో లేనోళ్ళలాగే ఉంటున్నాడు, ఉన్నోడేమో పైకి ఎక్కుతున్నాడు.
అంతేనా? అవు.
అది మాట ప్రజలు తెలుసుకోరండి.
మరి ఇప్పుడు వైఎస్ బొమ్మ ఎవరు పెట్టుకుంటే బాగుంటుంది? అంతేనా?
కాకపోతే అంటే ఈ ముగ్గురు కలిస్తే
బీజేపీ కలవాలంటారు.
బీజేపీ కలిస్తే సెంటర్లో అన్నీ మనకి ఫండ్స్ వస్తాయి.
ఉమ్.
అది వస్తే మాత్రం వీళ్ళు ముగ్గురు
మరి ఎందుకని ఇంత చంద్రబాబుని గతంలో చంద్రబాబు బీజేపీతో కలిసి పనిచేసిండు, చంద్రబాబు దగ్గర తీయట్లేరు ఏంది బీజేపీ వాళ్ళు?
దగ్గర తీయట్లేదంటే వాళ్ళు ఇదివరకు కొంత ఇది చేశారు కదండి.
ఏం చేశారు?
అదేంటది, అదేదో ఉంది కదండి ప్రత్యేక హోదా, దాని గురించి ప్రజల్లో ఎక్కడన్నా ఇన్ఫ్లుయెన్స్ పోతుందన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కొద్దిగా ఆవేశంగా ముందుకెళ్ళాడు.
ప్రత్యేక హోదానా? ఆవేశంగా.
దాని ముందు దాని పర్యవసానమే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు.
మారాలి, ప్రభుత్వాలు మారాలి, వ్యక్తులు మారాలి అనేటువంటి అభిప్రాయం ప్రతి వారిలోనూ వచ్చింది. యువకుల్లోనూ వచ్చింది, పెద్దవారిలో కూడా వచ్చింది.
ఎందుకని అట్లా?
ఎందుకంటే మార్పు అనేది ఎందుకు కావాలంటే ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు పనిచేసే కంటే కుర్రవాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి అందరూ అనుకుంటున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ కుర్రోడా?
కుర్రోడని కాదు, 55 సంవత్సరాలు ఉన్నాయి.
<laughs> అదేలేండి.
అటువంటి వ్యక్తికి ఇచ్చినట్లయితే కొత్త రక్తం కదా, అందువలన అతను వస్తే బాగుంటుందని మా అభిప్రాయం అనమాట అండి.
ఓకే. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఏంది సీఎం అవుతారా లేకపోతే ఎట్లా పరిస్థితి ఏంది?
అంటే అది ఎట్లా ఉంటుందంటే అది చంద్రబాబు మీద ఆధారపడి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉంటుంది. ఆయన ఇచ్చేది ఇవ్వనిది అనేది ఆయన ప్రాతిపదికన తీసుకునే ఆధారపడి ఉంటుంది.
అంతే.
అవకాశం అంటే ఈయనకి ఇస్తాడు, మొదటి ప్రాధాన్యత ఈయనకి ఇస్తాడు, కానీ అధిక ప్రాధాన్యత ఆయనే తీసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకని పోయినసారి ఎందుకని పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయిండు, గాజువాకలు ఇక్కడ రెండు చోట్ల ఓడిపోయిండు, ఎట్లా ఎందుకని?
అదేంటంటే అక్కడ కులాల ప్రాతిపదిక మీద కులాల మీద ప్రాతిపదిక మీద తీసుకుంటే ఆ కులం వాళ్ళే, మా కాపు వర్గం వాళ్ళే వ్యతిరేకమైపోయారు అక్కడ. అట్లా ఆ వ్యతిరేకం అయ్యటం వల్ల
అంతే. ఎందుకని రీజన్? ఇంకోటి ఏంటంటే ఏపీలో కమ్మ వాళ్ళకు కాపులకు పడదని అంటుంటారు కదా, మరి ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకే వరలో ఎట్లా ఇముడతారు అనుకోవచ్చు?
ఏంటంటే కొంత వర్గం అయితే వైషమ్యం ఉంటుంది, కొంత వ్యతిరేకత ఉంటుంది.
వంగవీటి మోహన్ రంగ నుంచి.
వంగవీటి మోహన్ రంగా గారు ఉన్నారనుకోండి, కాపు సామాజిక వర్గం. అట్లానే ఇంతకుముందు కూడా వంగవీటి రామ్మోహన్ రావు కూడా కమ్మవారితోటే కలిసి ఉండేవారు ఆయన. ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడు ఏంటంటే పార్టీలను విడగొట్టాలనే అభిప్రాయంతో ఇప్పుడు దేవినేని అవినాష్ ఉన్నారు.
అవును.
వీళ్ళంతా ఏంటంటే ఏదో విధంగా పార్టీని విడగొట్టాలనే చూస్తారు తప్ప గెలవాలనే ప్రయత్నంలో ఉండరు. పార్టీని విడగొట్టి నాకు నేనే గెలవాలనేటువంటి స్వతంత్ర ప్రతిపత్తి మీద గెలవాలనే అనుకుంటారు తప్ప ప్రతి వాళ్ళు కూడా. అందుచేత ఎట్లా ఉంటుందంటే చెప్పలేము అనమాట అండి ఇది, ఈ విషయం చెప్పలేం.
ఇప్పుడు jagan అంటే ఎన్నికలు ఏది ప్రభావం చూపిస్తుంది అంటే ఏ అంశం ప్రభావం అంటే మన గోదావరి జిల్లాలలో?
గోదావరి జిల్లాలో ఈ రెండు తగ్గవారుగా ఉంటాయండి. మాకు ఎలా ఉంటుందంటే గోదావరి జిల్లాలో తగ్గావారుగా ఉంటుంది. ఇటు ఎందుకంటే YCP and plus TDP రెండు వర్గాల కూటమి కాబట్టి ఈ రెండు కూటములు ఇది ఇది సమానంగా రావచ్చు కూడా, సమానంగా రావచ్చు అని అనుకుంటున్నాం మేము.
వైసీపీ అటు TDP కూటమి సమానంగా రావచ్చు,
మా ఏరియాలో అభిప్రాయం ప్రకారంగా అటు ఇటు సమంగా రావచ్చు.
గట్టి పోటీ ఉంటుంది అయితే
గట్టి పోటీ ఉంటుందండి మా ఏరియాలో అయితే, గట్టి పోటీ ఉంటుంది.
గోదావరి జిల్లా.
అందరినీ ఎక్కడికక్కడ వాళ్ళు నోరు మూయించటం, ఎక్కడికక్కడ ఒక గాంధేయవాద పద్ధతుల్లో వెళ్ళే రాజకీయ పార్టీలను కూడా అతను అణగదొక్కే వ్యవహారాలుగా
ఎవరు గాంధీ పార్టీలే?
జనసేన తెలుగుదేశం గాంధేయవాద మార్గాల్లో వెళ్ళేటటువంటి నిరాహార దీక్షలను కానీ ఇంకా అనేక రకాల కార్యక్రమాలను కూడా ఇవాళ అతను పోలీస్ ద్వారా వాటిని ఎదుర్కొని ఎక్కడికక్కడ నిర్బంధించి ఉద్యోగులు కానీ లేకపోతే అంగన్వాడీ ఉద్యమాలను కానీ అనేక రకాల ఉద్యమాన్ని అణిచివేత ధోరణిలో దాని పరిష్కారం చూపించకుండా అణిచివేత ధోరణిలో అందరినీ లోపలేసి పోలీస్తో ఒక రాజ్యం చేస్తున్నట్టుగా ఆంధ్రాలో ఇవాళ పరిస్థితులు ఉన్నాయి.
ఓకే.
అలాగే ఇవాళ ఈ జనసేన తెలుగుదేశం పొత్తయిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డిలో కంగారు స్టార్ట్ అయింది. ఈ కంగారు ఒక 60 మంది గెలిచిన 150 మందిలో 60-70 మందిని మారుద్దామని అనుకుంటున్నాడంటే అతను సమాజం మీద ప్రజల మీద పట్టుకోల్పోతున్నట్టు మనకు అర్థమవుతుంది, సంకేతాలు.
సంకేతాలు.
అలా కూడా కాకుండా కొన్ని వ్యవస్థలను ఇతను కుప్పకూల్చాడు.
అంటే ఆ గెలిచే వాళ్ళని మారిస్తేనే, అంటే ఓడిపోయేటోళ్ళని మారిస్తేనే గెలుస్తారు కదా. తెలంగాణ కూడా అదే జరిగింది కదా. ఎందుకంటే తెలంగాణలో 11 మందిని మార్చిండు. సెట్ అవుతుందా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి సెట్ అవుతుందా వీళ్ళ మధ్యలో సీట్ల విషయంలో
ఖచ్చితంగా అది సెట్ అవుద్ది. పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి ఇస్తే ఇంకా ఆ ముఖ్యమంత్రి అనే పదం దగ్గర కొంచెం ప్రజలు ఒక రకమైన డైలమాలో ఉన్నారు కానీ గందరగోళంలో ఉన్నారు కానీ అదే ఖచ్చితంగా అతను కానీ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం అనుమాయులు వాళ్ళంతా కలిసి ఆ టీం అంతా కలిసి ఇవాళ ఈ పవన్ కళ్యాణ్కి కూడా సీఎం ముఖ్యమంత్రి పదవి ఒక కనీసం 2 ఏళ్ళు ఇవ్వగలిగితే ఇవాళ
గందరగోళంలో? ముఖ్యమంత్రి పదవి అంటే ముందిస్తే బాగా, తర్వాత ఇవ్వాలనా?
ముందిస్తే దాని సంకేతాలు వేరుగా ఉంటాయి. ఇంకా 3% 4% ఓటింగ్ ఈ రెండు పార్టీలకు పిలుస్తుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇవాళకే ఆ రెండు పార్టీలకు ఒక 130 సీట్లు వస్తాయి, దాంట్లో ఆలోచన అవసరంలా. ఇలా ఇస్తే 150 సీట్లు వస్తాయి.
మరి jagan ఏమో పవన్ కళ్యాణ్ రాజకీయాల పనికిరాడు ముగ్గురు.
తెలంగాణలో తిరిగి వాళ్ళ అమ్మ కూతుర్లు ఇద్దరు కలిసి అలో లక్షణ అంట బాధపడుతున్నారు. పార్టీని మోసింది వాళ్ళు. నువ్వు జైల్లో ఉంటే పార్టీని ఊరూరా తిప్పే అమ్మాయి అన్ని గడప గడపకి తిరిగి ఇంటింటికి తిరిగి పార్టీని నువ్వు జైల్లో ఉన్నా కానీ దాన్ని ఒడ్డుకు చేర్చింది. చొక్కాని ఉన్న నావయింది ఆ అమ్మాయి దరికి చేర్చింది. అలాంటిది షర్మిలని కానీ వాళ్ళ బంధువర్గంలో ఇతను ఆ నాన్నప్పుడే ఇతను ఏ డయాస్ ఎక్కనిచ్చేవాడు కదండి. ఆ నాన్న చచ్చిపోయినాక ఇతను బయటకు వచ్చాడు తప్ప ఈ కాంగ్రెస్ వాళ్ళందరికీ లీడ్ చేసేవాడు ఎవడో కావాలి, రాజశేఖర రెడ్డి ఉన్న పేరు కాడు కొడుకైతే బాగుంటుంది అనుకున్నారు తప్ప వాళ్ళ నాన్నున్నప్పుడు ఇతన్ని ఇష్టమయ్యి ఇతనికి పార్లమెంట్ సీట్ ఇవ్వలా.
jagan ఏమో
అసలు వాళ్ళు ఎవరో రాకపోయినా తెలుగుదేశం జనసేన కూటమి రెండు 130 గెలుస్తాయి, అసలు క్వశ్చనే లేదు.
రెండే సార్లు. 2 3 30. మరి ఒకవేళ మరి కాంగ్రెస్ ఓట్లు బీజేపీ ఓట్లు చీలిపోతాయి కదా మీకు.
అయ్యంతండి, కాంగ్రెస్కి ఒక 2% ఉంటాయి, ఆ కమ్యూనిస్టులకు ఒక 2% ఉండొచ్చు. అంటే నేను అట్టని వాళ్ళని ఏం తక్కువ చేయట్లే,
1% తోటి తెలంగాణలో ఓడిపోయిండు, 1% ఓటుతోటే తెలంగాణలో కేసీఆర్.
అవ్వచ్చు 1% 0.5%తోనే గెలవచ్చు.
అవు
4% మెజారిటీ ఉన్న లీడింగ్లోకి రాలేకపోవచ్చు.
అవు అవును.
ఉన్న చాటే మెజారిటీలు ఉండి, ఉన్న చాటే 1,00,000 మెజారిటీలు ఉండి లీడింగ్లో రాలేకపోవచ్చు. కానీ ఇవాళున్న ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అప్పులు పాలు చేయటం, అభివృద్ధి లేకపోవటం,
చంద్రబాబు చేయలేదా?
చంద్రబాబు కూడా చేశాడు, నేను కాదని అంటలా. ఇతనంత దారుణంగా అభివృద్ధి లేకుండా చంద్రబాబు మాత్రం చేయలే. ఒకటి, కొన్ని వ్యవస్థలు కుప్పకూల్చాడు. ప్రజలు పేదరికంలో ఉన్న ప్రజలు, అణగారిన వర్గాలుండే ఆక్వాకల్చర్ని, అగ్నికుల క్షత్రియులో ఉన్న పూటకూడిని పాడు చేశాడు. కరెంటు చంద్రబాబు ఉండగా 150 రూపాయలు రూపాయిన్నర ఉంటే ఇవాళ దాన్ని 7 రూపాయలు 6 రూపాయలు చేశాడు. మాయలు చేస్తున్నాడు ఇతను. ఒక చేత్తో తీసుకుని ఒక చేత్తో ఇచ్చే మాయలు చేస్తున్నాడు. అభివృద్ధి ఏముందండి ఆంధ్రాలో? అభివృద్ధి లేదు.
నవరత్నాలు తీసుకొచ్చిన మంచి వాలంటీర్లు ఇంటికి పోయి ఇస్తుర్రు అంటున్నారు.
ఆ వాలంటీర్ వ్యవస్థ ఏంటండి? వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తలండి.
అంతేనా?
ఇంటింటికి వెళ్ళి మీటింగులకు తీసుకొచ్చే కార్యకర్తలు.
పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్తున్నా.
నాకు తెలిసి ఆ అమౌంట్ ఇవ్వటానికి ఊరు మొత్తం 5గురు ఇచ్చేస్తారండి. ఒక ఊరికి ఒక ఇద్దరు వాలంటీర్లు, ఒక 20,000 మంది జనాభా ఉన్న ఏరియాకి వాలంటీర్లు 10 మంది, 15 మంది, 20 మంది ఉన్నారు. ముగ్గురు చాలు. వాలంటీర్ వ్యవస్థను నేను అంత తేలిగ్గా తప్పు పడతలేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, వాలంటీర్లు అనే ముసుగుతో ఇతను వాళ్ళని కార్యకర్తలు చేసి ఎమ్మెల్యేల మీటింగులకి, ముఖ్యమంత్రుల మీటింగులకి వాళ్ళు ఇచ్చే ఏ ప్రతి నెలకొక్కసారి ఇళ్ళమ్మడి తిరిగితే మీకు ఆ స్కీమ్ రాదు, ఈ స్కీమ్ రాదు అని చెప్పి భయపె.
ఓకే. మరి జనాలేమో కళ్యాణ్ సక్సెస్ అవుతుంది అనుకుంటారా?
పవన్ కళ్యాణ్ స్థిరమైన అభిప్రాయాలతో, చిరంజీవి గారు కూడా మేధావి, అతను కూడా మెచ్యూరిటీ ఉన్న చాలా జ్ఞాని, చాలా మంచి పనులు చేసి ప్రజల్లోకి వచ్చిన అతను.
అవు.
ఆ రోజు ఉన్న పరిస్థితులు వేరు, అతను నిలబడి లేడు. లేకపోతే అతనైనా ఇవాళ సక్సెస్ అయ్యేవాడు ఈ 5 ఏళ్లలో. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఒకటి ఉందండి. ఇతను రాజధానిని లేకుండా చేశాడు. 3 రాజధానులన్నీ పునః అయ్యన్నా చేశాడా? అది లేదు. ఏదీ లేని ఆంధ్రప్రదేశ్ నుంచాడు. ఇంకొకటి ఏంటంటే ఇతను ఏం చేస్తున్నాడు, మన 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 ప్రజల ఈ అభివృద్ధి లేకపోయేసరికి ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో పక్క రాష్ట్రమైన తెలంగాణలో బార్డర్ వరకు 35 లక్షలుంటే ఈ మెయిన్ మండల కోటర్లో కూడా 20 లక్షలు, 7 ఏళ్ల క్రితం ఉన్న 20 లక్షలు 20 లక్షలే ఉంది ఎకరం పొలం. సెంటు అది 30,000 40,000 అట్టాకే ఉంది.
అంతే.
కానీ తెలంగాణలో అలా కాదు. తెలంగాణలో 1,00,000 రూపాయలు ఉన్న పొలం 35 లక్షల వరకు అయింది.
అవు.
తెలంగాణలో అభివృద్ధి జరిగింది. అభివృద్ధి జరగటమే ఆ చిన్న రాష్ట్రం, మనకన్నా చిన్న రాష్ట్రం అది. అయినా తెలంగాణలో ఇవాళ ఉన్న పరిస్థితులకి ప్రతి వాడు, ప్రతి పేదవాడు ధనికుడయ్యాడు. ఈ పథకాన్ని ఆలోచించాల్సిన అవసరం లేదు వాడికి. ఇతను ఏం చేస్తున్నాడు, ఈ పథకాన్ని ఇచ్చి అభివృద్ధిని పోయేసరికి ఈ 7 ఏళ్ల క్రితం 6 ఏళ్ల క్రితం ఉన్నటువంటి ఆస్తులు పెరుగుదల అంతా ఆవిరైపోయింది.
ఓకే రైట్. ఇంకోటి.